మోషే అనే దైవ సేవకుడు చేతులెత్తి ప్రార్థన చేస్తే అమాలేకులు ఓడిపోతున్నారు. మోషే చేతులు దింపుతుంటే అమాలేకులు జయం పొందుతున్నారు తన ఇశ్రాయేలు ప్రజల మీద. ఆ విషయాన్ని గమనించినటువంటి హూరు అహరోను ఏం చేశారంటే కొండ మీద గబగబ వెళ్ళి, ప్రియదేవుని బిడ్డలారా, మోషే ప్రార్ధన గట్టిగా ఉండాలని ఆయన చేతులు బలమైన చేతులు కాబట్టి ఆ చేతులు ఏం చేశారంటే అహరోను ఒకవైపు, హూరు ఒకవైపు ఏం చేశారంటే చేతులు ఎత్తి పట్టుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషే చేతులు ఎత్తినప్పుడేమో జయం వచ్చింది, చేతులు దింపినప్పుడు అపజయం వచ్చింది. దైవజనమా జాగ్రత్తగా వినండి. మీరు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడేమో మీకు జయం కలిగింది, ప్రార్థన చేయనప్పుడేమో మీరు ఓడిపోతూ ఉంటారు. ఆమేన్. మీ జీవితంలో ఎప్పుడైతే మందిరానికి వచ్చి క్రమం తప్పకుండా మీరు చేతులెత్తి దేవునికి నైవేద్యం అర్పించినప్పుడు, దానబలి అర్పించినప్పుడు మీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. జయం వెంబడి జయం నీ జీవితంలో వస్తా ఉంటది. ఆమేన్. యెహోవా నిస్సి అయి ఆయన మీ పక్షాన యుద్ధం ఆడతాడు. ఎస్, దేవుడు మీ ఆర్థిక సంబంధమైన పరిస్థితులు యుద్ధం ఆడతాడు. మీ అనారోగ్య పరిస్థితులతో దేవుడు యుద్ధం ఆడతాడు. అస్తమస్తమైపోయినటువంటి, తారుమారైపోయినటువంటి మీ జీవితాలను దేవుడు చక్కదిద్దడానికి నీ పరిస్థితులతో ఆయన యుద్ధం ఆడుతాడు. దేవునికి మహిమ కలుగును గాక.